హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినీ నటి రష్మిక మందన్న విజయ్ దేవరకొండతో నిశ్చితార్థం జరుపుకున్నారనే వార్తలతో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నారు. ఈ వార్తల మధ్య రష్మిక చేసిన మొదటి సోషల్ మీడియా పోస్ట్ వైరల్ అయింది. అభిమానులు ఎంగేజ్మెంట్ ఫోటోల కోసం ఎదురుచూస్తుండగా ఆమె తన సినిమా ది గర్ల్‌ఫ్రెండ్ విడుదల గురించి ప్రకటించి నిరాశపరిచింది. సినీ నటి రష్మిక మందన్న ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. ఈమె నటుడు విజయ్ దేవరకొండతో నిశ్చితార్థం జరుపుకున్న నేపథ్యంలో ఈమెకు సంబంధించి ఎన్నో రకాల వార్తలు వినపడుతున్నాయి. గత కొంతకాలంగా విజయ్ దేవరకొండతో ప్రేమలో ఉన్న రష్మిక తనతో కలిసి 7 అడుగులు నడవబోతున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగానే కుటుంబ సభ్యుల సమక్షంలో చాలా సింపుల్గా తమ ఇంట్లోనే నిశ్చితార్థపు వేడుకలను జరుపుకున్నారు. ఇక ఈ విషయాన్ని విజయ్ దేవరకొండ టీం కూడా స్పష్టం చేసింది. ఇలా నిశ్చితార్థం జరుపుకున్న విజయ్ దేవరకొండ రష్మిక వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించారు. ఇలా నిశ్చితార్థం జరుపుకున్న ఈ జంట ఎక్కడ కూడా నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేయకపోవడంతో ఎప్పుడెప్పుడు ఈ ఇద్దరి సెలబ్రిటీల నుంచి వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు బయటకు వస్తాయా అని అభిమానులు కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే రష్మిక సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఎంగేజ్మెంట్ తరువాత ఈమె ఈ పోస్ట్ చేయటం విశేషం. నాకు తెలుసు మీరందరూ దీనికోసమే ఎదురుచూస్తున్నారు అంటూ ఈమె ఒక పోస్ట్ ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేశారు. ఇక ఈ పోస్టు తన ఎంగేజ్మెంట్ గురించి అనుకుంటే మనం పప్పులో కాలు వేసినట్టే. ఈమె చేసిన పోస్ట్ తన సినిమా ది గర్ల్‌ఫ్రెండ్ విడుదల గురించి తెలియచేయడంతో అభిమానులు కొంత నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నారు. రష్మిక రాహుల్ రవీంద్ర దర్శకత్వంలో నటించిన ది గర్ల్‌ఫ్రెండ్ సినిమా నవంబర్ 7వ తేదీ 5 భాషలలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ సినిమా విడుదల తేదీని ప్రకటిస్తూ ఒక వీడియోని కూడా విడుదల చేశారు. ఇక ఈ పోస్ట్ రష్మిక తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయడంతో ఇది కాస్త వైరల్ అవుతుంది. రష్మిక ఎంగేజ్మెంట్ గురించి చెబుతుందని ఆశగా ఎదురుచూసిన అభిమానులకు ఈమె సినిమా విడుదల తేదీ గురించి చెప్పడంతో కొంత నిరుత్సాహం వ్యక్తం చేయడమే కాకుండా ఎంగేజ్మెంట్ గురించి ఎప్పుడు చెబుతారు, ఎంగేజ్మెంట్ ఫోటోలను షేర్ చేయండి అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి ఇద్దరూ తమ ఎంగేజ్మెంట్ గురించి, పెళ్లి గురించి ఎప్పుడు స్పందిస్తారో తెలియాల్సి ఉంది. రష్మిక కెరియర్ విషయానికి వస్తే ఇటీవల కుబేర సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ ముద్దుగుమ్మ మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక త్వరలోనే ది గర్ల్‌ఫ్రెండ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందు రాబోతున్నారు. ఇక ఈ సినిమాతో పాటు ధామా అనే హర్రర్ సినిమాలో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు.
మరోవైపు విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాతో హిట్ కొట్టి తదుపరి సినిమా పనులలో బిజీగా ఉన్నారు. మహేష్ విట్టా లవ్లో ఇన్ని ట్విస్టులా? నా ఆటోగ్రాఫ్ సినిమాని తలపిస్తోందిగా. రష్మిక విజయ్ దేవరకొండల నిశ్చితార్థంపై ఇంకా స్పష్టమైన ప్రకటన రాలేదు. అభిమానులు వారిద్దరూ తమ సంబంధం, పెళ్లి గురించి ఎప్పుడు స్పందిస్తారో, ఎంగేజ్మెంట్ ఫోటోలను ఎప్పుడు పంచుకుంటారో అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు.